హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో ఏమేమి చూడండి. ఇప్పుడు మా ట్యూస్డే మా నైట్ భోజనం పెడతా ఉన్నాము. అన్నదాతలు వచ్చేసిందే హైదరాబాద్ ఇంకా శ్రీ వైష్ణవి అని చెప్పేసి వైష్ణవి పాప బర్త్డే ఇప్పుడు 16th year birthday వచ్చేసింది. అందుకే విషెస్ చెప్తా ఉన్నాను. వైష్ణవి, నీ విష్ హ్యాపీ బర్త్డే రా. Many many happy returns of the day. నీకు ఎప్పుడు శ్రీకృష్ణ భగవానుడు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగ భాగ్యాలు, మంచి ఎడ్యుకేషను, మంచి లైఫ్ అన్నీ ఇచ్చి నిన్ను కాపాడుతారా మేము ప్రార్థించినాము. అవ్వతాతలు అందరూ కూడా ప్రార్థిస్తారు. ఇప్పుడు కేక్ కట్ చేస్తాం చూడరా ఇప్పుడు.
అలాగే శ్రీకృష్ణ భగవానుడికి అయితే పూజ చేశారండి అత్తమ్మ, దీపం వెలిగించి. సాయి వైష్ణవి చూడుమా, హ్యాపీ బర్త్డే సాయి వైష్ణవి అనేసి పేరేపించాము. ఇప్పుడైతే అత్తమ్మ కేక్ కట్ చేస్తారు.
కేక్ వచ్చి చిన్నది ఎందుకు పెట్టింటాము అనేసింది అంటే అవ్వ తాతలకి హెల్త్ పోతుందిరా, కేక్ డైలీ తినకూడదు. దినానికి ఒకటి రెండు కేక్లు వస్తూ ఉన్నాయి. దాన్ని ఇంకా బర్త్డేకి మేము కట్ చేయకపోతే మాకి సమాధానం ఉండలే. దానికి చిన్న కేక్ కట్ పెట్టి చిన్న చిన్నగా పీసులు ఇచ్చింటాము. హెల్త్ పరంగా ఉన్నాము అసలు వచ్చేసి ఇటు చూడండి రా.
చెప్పండి మా, happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Sai Vaishnavi.
Happy birthday రా వైష్ణవి. కేక్ కట్ చేసినాను. నీ కేక్ ఇప్పుడు నేను కొంచెం తింటాను.
అత్త.
సాయి వైష్ణవి, నీ కేక్ తిన్నారా, చాలా బాగుంది. Thank you so much రా. ఇప్పుడు అంతా కట్ చేసి ఇస్తాం చూడు అవ్వతాతలకి.
ఇంకా కేక్ వచ్చేసి మేము కూడా అంతే అండి, చాలా తినేలేదు. ఇక్కడ ఇంటి దగ్గర చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి అంతా ఇచ్చంపిచ్చేస్తారండి అత్తమ్మ, అందరూ తినని అని చెప్పేసి. మేము కూడా అంతే అండి, కేక్ అయితే చాలా తినము. అవ్వాతాతలకైతే కేక్ కట్ చేస్తున్నామండి.
తాత కొంచెం చేస్తారా?
వేసిన చూడుకోండి, అందరికన్నా తక్కువే వేసాను.
తక్కువే అయిపోయింది.
ఫ్రెండ్స్, తాతకి ఎందుకు వేయమంటున్నారంటే తర్వాత ఇంకొక వీడియోలో అందరినీ ఒక చోట కూర్చోబెట్టి వీడియో తీసి మీకు చెప్తామండి, ఎవరెవరికి హెల్త్ ప్రాబ్లం ఉంది ఏమి అని చెప్పేసి. అందుకోసమే అత్తమ్మ చెప్తున్నారు తాత కొంచెంగా వేయాలనేసి. కామాక్షమ్మ కూడా అంతే అండి, కొంచెంగానే వేసేది.
ఫ్రెండ్స్, అందుకోసమే వాళ్ళిద్దరికి మాత్రం కొంచెం కొంచెం అంటే వాళ్ళ హెల్త్ గురించి మీకు ఒక చెప్తాము, వాళ్ళకి ఏం ప్రాబ్లమ్ అనేసిందా.
ఇప్పుడైతే అత్తమ్మ భోజనం ఏమి అనేసి చూపిస్తారండి ఇక్కడ.
పెరుగన్నబ్బా,
ఆత్మ
పప్పాయ, ఇది డ్రై జామును, ఇది ఇడ్లీ ఉప్మా, ఇది వచ్చి వైట్ రైసు, ఇది వచ్చి రసము,
రసము,
ఇది వచ్చి వంకాయ సాంబారు. నాకు చాలా ఇష్టమైన సాంబార్ ఫ్రెండ్స్ ఇది. నాకు అందరికీ ఇంట్లో చాలా ఇష్టము. ఇప్పుడు అవ్వతలు కూడా ఇస్తున్నాము.
మాకే ఇష్టమేమో.
దీనికి ఏంట్రా ఇదా?
ఇప్పుడైతే అత్తమ్మ భోజనం వడ్డిస్తున్నారండి అవ్వాతాతలకి. అంతా వడ్డించిన తర్వాత సాయి వైష్ణవికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి, అలాగే అవ్వాతాతలు ప్రతి ఒక్కరూ ఆశీర్వదించి తర్వాత అవ్వాతాతలు భోజనం చేస్తారండి.
ఇడ్లీ ఉప్మా భలే ఉంటుంది మా, చాలా ఇష్టం.
ఫ్రెండ్స్, ఈరోజు అత్తమ్మ అయితే ఫస్టే ఇడ్లీ తెప్పించారండి. ఎందుకు అంటే ఇడ్లీ ఉప్మా చేయాలి అని చెప్పేసి. చాలా బాగుంటుంది, అత్తమ్మకు కూడా చాలా ఇష్టము, మా అందరికీ కూడా చాలా ఇష్టం అండి. అందుకే ఈరోజు అయితే ఇడ్లీ జాస్తి తెప్పించారు అత్తమ్మ. చాలా బాగుంటుందండి. అంటే చాలామంది సినిమాలో చూసే ఉంటారు కదా, సూర్యవంశం సినిమాలో.
సినిమాలో ఇడ్లీ ఉప్మా చేసేది సౌందర్య.
ఇప్పుడు చాలామంది అదే చేస్తూ ఉంటారు.
మీనా, మీనా, మీనా ఇడ్లీ ఉప్మా చేసేది.
నిజంగానే చాలా బాగుంటుందండి. ఎవరైనా చేయలేదంటే ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత మీరే అంత ఇడ్లీ ఉప్మా తిరగ తిరగ మీరే చేసుకుంటారు, అంత బాగుంటుంది.
వైష్ణవి అమ్మ పేరు చెప్పలేదురా. వైష్ణవి వాళ్ళ అమ్మ అన్నదానం చేసిండేది వైష్ణవి పేర్ల. వైష్ణవికి 16th year birthday, wish you happy birthday రా నా వైష్ణవి. Many many happy returns of the day. అన్నదాత సుఖీ భవ.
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 శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
వైష్ణవి, నీకు శ్రీకృష్ణ భగవాన్, నీకి, నీ ఫ్యామిలీకి, అమ్మకి, అందరికీ కూడా శ్రీకృష్ణ భగవానుడు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగ భాగ్యాలు అన్నీ ఇచ్చి, నీకు మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి, మంచి లైఫ్ ఇచ్చి చల్లగా కాపాడుతారా. మేము అందరూ కూడా ప్రార్థించినాము. ఇవి అవతాతలు అందరూ కూడా నీకు ఆశీర్వదిస్తారు చూడి.
మా సాయి వైష్ణవి పాపకి ఆశీర్వదించండి, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని.
నూరేండ్లు బాగుండాలి.
ఇప్పుడు అవ్వ దగ్గరికి అయితే వెళ్తున్నామండి.
వైష్ణవమ్మ, నీకు నూరేండ్ల ఆయుసమ్మ. పుట్టిన పండుగ ఆశీర్వాదము, దేవుడు మంచి చేయాల. అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో దీర్ఘాయుష్మాన్ నుండి మంచిగా బతకాలని కృష్ణ పరమాత్మ వేడుకుంటామమ్మా. ఆరోగ్యంగా నూరేండ్లు బతకాలమ్మా. ఇట్లా పుణ్య పండుగలు 100 పండుగలు చేసుకొని హాయిగా ఉండాలని కోరుతానమ్మా.
అన్నపూర్ణేశ్వరి, సదాపూర్ణేశ్వరి.
సదాపూర్ణేశ్వరి.
అందరూ మొక్కుకొని తినమ్మా.
సాయి వైష్ణవి, thank you రా. అమ్మ కూడా చెప్పు, ఇంకొక అమ్మకు థ్యాంక్స్ చెప్తా ఉన్నాను. ఆశ్రమానికి భోజనము అన్నదానం చేసిందాక మాకు చాలా ఖుషిగా ఉంది. అందరూ కూడా అవ్వాతాతలు మేము అందరూ కూడా మా సంతృప్తిగా భోజనం చేస్తా ఉన్నాము. Thank you so much. మా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
Sai Vaishnavi చూడమా, అందరూ అవ్వాతాతలంతా భోజనం చేస్తున్నారు. ఇంకా ఏమేమి అత్తమ్మ వడ్డించారు అనేసి ఎవరిని అడుగుదాం ఈరోజు?
లక్నో నుండి జయలక్ష్మి.
ఆత్మ లక్ష్మమ్మ, చెప్పండమ్మా.
ఇడ్లీ ఉప్మా.
ఇడ్లీ ఉప్మా.
ఉప్మావు.
ఉప్మా. ఇడ్లీ ఉప్మా.
ఇడ్లీ ఉప్పిండి, తెల్లన్నము, పెరుగన్నము, వంకాయ గొజ్జు, రసము, పరంగి పండు, కేకు, ఇది ఏమో స్వీటు.
ఆమా. ఆమా. వంకాయ గొజ్జు. ఆమా. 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 డ్రై జామున్ అండి.
జామును అంతా పెట్టిండారు.
ఆమా.
రై భోజనము అమ్మోళ్ళు తింటా ఉండంపా.
ఆమా. ఆమా, సరే.
ఉడుకుడుకు.
ఆమా, తినండి. తినండి. లక్ష్మమ్మ అయితే అంతా కరెక్ట్‌గా చెప్పేస్తారండి. ఎప్పుడో ఒకరోజు కాస్త అలా ఇలా <laughs> గ్యాప్ వచ్చేస్తా, అంటే పేరు సడన్‌గా తిరగదన్నమాట. అది వదిలితే క్లీన్‌గా చెప్పేస్తారండి. ఎట్లుంది సోము?
బాగుందా?
బాగుందా?
బాగుందా? ఉప్పాన, తెల్లన్నమ, పిల్లనన్నమ, వంకాయ గుజ్జు, రసము, కేకు, జాములు, పైనాపిల్ అమ్మ పెట్టాను.
వంకాయ గుజ్జు, సరే, వెరీ గుడ్. జయలక్ష్మమ్మ, మీరు చెప్పండి మా, మిమ్మల్ని పాపం ఈ నడుమ అడుగుతానే లేదు నేను మిమ్మల్ని.
ఇడ్లీ ఉప్మావు.
ఆమా.
వైట్ అన్నము, పెరుగన్నము, వంకాయ బజ్జీ, రసము, కేకు, పప్పాయి, డ్రై జామున్.
ఆమా. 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 ఆమా.
అమ్మ పెట్టినారు.
తాత, మీరు ఆశీర్వదించండి తాత పాపకు ఒకసారి.
అయ్యా. కేక్, పప్పాయి పండు, జామున్, పెరుగన్నము, వంకాయ గొజ్జు, ఉప్పిండి, అన్నము, అంతా పెట్టిండారే మా అమ్మ, కడుపార కడుపు నిండు పెట్టిండారే.
తాత. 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 తాత, తినండి తాత. ఇంకా తాత అయితే చెప్పడం చూశారు కదండి. కంటిన్యూగా కాస్త జోరుగా చెప్తారండి తాత. చాలామందికి మీకు ఇష్టమవుతుంది అలా చెప్పడము. Sai Vaishnavi, thank you so much మా, నీ పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమంలో అన్నదానం చేపించినందుకు. ఇంకా కామాక్షమ్మనైతే ఈరోజు అడగడం వద్దులేండి. సూపర్ మా, బాగుంది అని చెప్పిండారు.
ఇంకొకసారి సాయి వైష్ణవి, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు మా. మీ అమ్మ నాన్నకు, మీ ఫ్యామిలీ అందరికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మా, మన ఆశ్రమంలో అన్నదానం చేపించినందుకు. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.